Welcome to Prajaakshethram. Jaganmohan Reddy గారి తాజా పర్యటనలో కారు ఢీకొని దురదృష్టవశాత్తు ప్రాణాలు కోల్పోయిన సింగయ్య గారి మృతి చుట్టూ ఇప్పటివరకు జరుగుతున్న చర్చను చూస్తే వైసీపీతో పాటు ప్రభుత్వం కూడా ఫెయిల్ అయిందనే చెప్పాలి. ఈ ఘటనపై ప్రభుత్వం స్పందిస్తున్న తీరు చూస్తే కేవలం జగన్ గారిని రాజకీయంగా దెబ్బతీయడానికి తీవ్రంగా పనిచేస్తున్నట్టుగా ఉంది. ఇదే కేసులో జగన్ గారు అరెస్ట్ అంటూ మంత్రుల నుంచి టీడీపీ నేతల వరకు ప్రెస్ మీట్ల ద్వారా పదే పదే వ్యాఖ్యలు చేస్తున్నారు. పర్యటనకు మొదట్లో అనుమతి నిరాకరించిన పోలీసులు చివరికి ఆంక్షలతో కూడిన అనుమతినిచ్చారు. భారీ జన సమీకరణ చేసి ఆంక్షలను యథేచ్ఛగా ఉల్లంఘించిన సందర్భంలో పోలీసులు భద్రత కల్పించే అవకాశాలు లేనప్పుడు జగన్ గారి పర్యటనను ఖచ్చితంగా అడ్డుకుని ఉండాలి. కనీసం ముందస్తు చర్యలు అయినా తీసుకొని వైసీపీ శ్రేణులను భారీగా గుమికూడకుండా చేసుండాలి. సింగయ్య మృతిపై ఆగమేఘాలపై మీడియా సమావేశం నిర్వహించడం, మొదటగా దేవినేని అవినాష్ గారి అనుచరుడి కారు ఢీకొని సింగయ్య గారు మృతి చెందారని చెప్పడం, మరుసటి రోజు జగన్ గారి కారు తగిలే ఆయన మృతి చెందారని వీడియో ఆధారంగా పోలీసులు చెప్పడం పోలీసులు తొందరపాటు, ప్రభుత్వ వైఫల్యంగానే చెప్పాలి. మాజీ సీఎం జగన్ గారి పర్యటనలో జరిగిన ఘటన సున్నితమైన అంశంతో పాటు శాంతి భద్రతల అంశం. ఇలాంటి అంశంలోనూ పోలీసుల తీరు సరిగా లేదనే చెప్పాలి. పైగా పోలీసులు మొదట్లో వేరొకరి కారు ఢీకొని సింగయ్య గారు మృతి చెందారని చెప్పమంటూ పోలీసులకి వైసీపీ ప్రముఖ నేత తలశిల రఘురాం గారు చెప్పినట్టు ఆరోపణలు రావడం అంటే పోలీసు శాఖ ఇంకా వైసీపీ ఆధీనంలో పనిచేస్తున్నట్టేనని ప్రజలు భావిస్తారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం కాకపోతే మరేమిటి? వైసీపీ నేత ఆదేశం ప్రకారమే పోలీసులు ఈ కేసును మొదట్లో తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారనే ఆరోపణలు వస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి వివరణ లేదు. ఒకవేళ జగన్ గారి కారు తగిలే సింగయ్య గారు మృతి చెందారని అనుకున్నా నిర్లక్ష్యంతో కారు నడిపిన డ్రైవర్ శిక్షార్హులు అవుతారు తప్ప శ్రేణులకు అభివాదం చేస్తున్న జగన్ గారు, ఇతర వైసీపీ నేతలు ఎలా బాధ్యులు అవుతారనే సాధారణ ప్రశ్న ప్రజలు వేసుకుంటారు. ఈ ప్రశ్నకు జగన్ గారిని అరెస్టు చేయమనేవారు సమాధానాన్ని వివరించాలి. అయితే పోలీసుల ఆంక్షలను యథేచ్ఛగా ఉల్లంఘించడంపై మాత్రం వైసీపీ నేతలపై ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకోవాలి. ఈ క్రమంలో టీడీపీ నేతలు జగన్ గారు అరెస్టుపై చేస్తున్న వ్యాఖ్యలు రెడ్ బుక్ దారితప్పుతుందనే రాజకీయ విమర్శలకు కారణం అవుతాయి. ఏది ఏమైనా జగన్ గారి పర్యటన అనుమతుల మొదలు తగిన ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం, పర్యటనను అడ్డుకోకపోవడం, ప్రజల్లో అనుమానాలు కలిగేలా మీడియా సమావేశం, జగన్ గారి అరెస్టు అనే ప్రచారం వరకు ప్రభుత్వ చర్యల్లో బాధితునికి న్యాయం చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ ప్రభుత్వం, పోలీసుల వైఫల్యం, రాజకీయం స్పష్టంగా కనపడుతుంది.